మొదటిసారి తన కుమారుని దుష్ప్రవర్తనను గూర్చి ఒక జూదగాడి నోట విన్న దీక్షితుడు సిగ్గుతో తల వంచుకొని ఉత్తరీయంతో శిరస్సును కప్పుకొని అవమాన భారంతో ఇంటికి వచ్చాడు. భార్యను పిలిచి నీ పుత్రరత్నం ఎక్కడా అని అడిగాడు. ఆ భ్రష్టునితో నాకేం పని? రాజుగారు నాకిచ్చిన వజ్రపు ఉంగరాన్ని భద్రపరుస్తానని తీసుకున్నావు గుర్తుందా? ఏది ఆ ఉంగరం ఇప్పుడు ఎక్కడ ఉంది? వెంటనే తీసుకొనిరా అని అన్నాడు. ఆమె భయపడి పైకి గాంభీర్యం నటిస్తూ ముందు స్నానం చేసి భోజనం చేయండి. ఉంగరాన్ని భద్రంగా దాచాను. తర్వాత వెతికి ఇస్తాను. దానికేం తొందర అని కంగారు పడింది. కోపంతో రగిలిపోతున్న దీక్షితుడు ఇక చాలు నీ మాయమాటలు కప్పిపెట్టు. వాని గురించి నేను అడిగిన ప్రతిసారీ నువ్వు అసత్యాన్నే పలుకుతూ వచ్చావు. ఇంటిని మొత్తం జూదగాళ్ళకి వేశ్యాగృహాలకే దారాదత్తం చేశాడు అని కోపంతో రగిలిపోతూ తక్షణమే వాడికి తర్పణాలు అర్పిస్తాను. వాడు నా కొడుకు కాదు. వాడి ప్రవర్తనలు నాకు తెలియకుండా దాచి వాడిని పాడు చేసిన దానివి కనుక నువ్వు నా సహధర్మచారిణివి కాదు. పునర్వివాహం చేసుకున్నాకనే నేను భోజనం చేస్తాను అని పలికి ఆ రోజే మరొక శ్రోత్రియ కన్యను యజ్ఞదత్తుడు వివాహం చేసుకున్నాడు. తన తప్పుడు ప్రవర్తన అంతా తండ్రికి తెలిసిపోయిందన్న సంగతి గుణనిధికి తెలిసింది. ఇంటికి వెళితే తండ్రి ఏం శిక్ష విధిస్తాడో అనే భయంతో పారిపోయాడు. గమ్యం తెలియక అలా నడుస్తూనే ఉన్నాడు. అలా ఒక రోజున తన దుస్థితికి చింతిస్తూ నడక సాగిస్తూ ఉండగా సూర్యాస్త సమయం కావచ్చింది. దూరంగా శివాలయం గోపురం కనిపించింది. వడివడిగా నడిచి ఆలయం వద్దకు చేరుకొని చెరువుగట్టు మీద ఉన్న చెట్టు కింద కూలబడ్డాడు. తెలియకుండానే కునుకు పట్టింది. ఆ రోజు శివరాత్రి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణ చేస్తున్న భక్తుల కోలాహలంతో ఆలయ ప్రాంగణం ప్రతిధ్వనిస్తుంది. గుణనిధికి కడుపులో ఆకలి మొదలైంది. శివభక్తులు వివిధ పక్వాన్నములతో శివారాధనకై ఆలయానికి వెళ్తూ కనిపించారు. వాటి సువాసనలతో గుణనిధి ఆకలి మరింత రెచ్చిపోయింది.